హాయ్ అండి, welcome to my channel Sujatha Akka Tho Muchatlu. మీరందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా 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 బాగున్నాను. చాలా సంతోషంగా కూడా ఉన్నాను. ఎందుకంటే నేను ఏడు శనివారాల వ్రతం అనేది పూజ కంప్లీట్ చేసుకున్నాను కాబట్టి ఇది ఎనిమిదో వారం. ఎనిమిదో వారం స్వామివారికి ప్రశాంతంగా పూజ చేసుకొని పంతులు గారికి స్వయం పాకం ఇచ్చుకొని ఎనిమిది మంది జంటలకి పసుపు బొట్టు ఇచ్చుకొని చాలా బాగా సంతోషంగా ఉన్నాను. కాబట్టి నేను ఎనిమిదో వారం పూజ కంప్లీట్ ఎలా చేసుకున్నానో మీరు కూడా నాతో పాటు చూసి సంతోషించండి. ఏడు శనివారాల వ్రతం అంటే అందరికీ తెలిసిందే కదండి. మనకి ఏదన్నా కోరిక ఉన్నా స్వామివారికి thanks చెప్పుకోవాలనుకున్న మన కోరిక నెరవేరితే అందరినీ మంచిగా ఉంచాలి, చల్లగా ఉంచాలని స్వామివారిని కోరుకొని నేను స్వామివారికి ఏడు ఏడు శనివారాల వ్రతం అనేది చేసుకున్నానండి. చాలా సింపుల్గా, ఈజీగా, ప్రశాంతంగా చేసుకున్నాను. ఆ స్వామివారి దయ వల్ల నాకు ఏడు వారాలు ఎటువంటి ఆటంకాలు లేకుండా పూజ అనేది పూర్తయింది. పూజ మొత్తం పూర్తి చేసుకున్నాకలా ఇంకా ఎనిమిదో వారము అంటారు కదా, వడ్డీ కాసుల వాడికి ఒక వారం ఎక్కువ అని. అందుకోసమే ఎనిమిదో వారం అనేది మనం స్వామివారికి కంప్లీట్గా స్వామివారికి నచ్చిన ప్రసాదాలతో, పండ్లతో మనం చేసుకోవచ్చు. స్వామివారి పటం పెట్టుకొని మంచిగా అలంకరించుకొని స్వామికి నచ్చినట్టుగా వరిపిండితో ఏడు దీపాలు చేసుకున్నాను. ఆవు నెయ్యితో దీపాలు వెలిగించుకున్నాను. అలానే కలశం కూడా పెట్టుకున్నాను. చూడండి, పండ్లు పువ్వులతో ఇష్టంగా చాలా అంటే చాలా బాగా నేను అలంకరించుకున్నాను. మనసులో ఏదన్నా కోరిక ఉంటే స్వామివారి పూజ చేస్తే తప్పకుండా నెరవేరుతుందండి. అలాగే నెరవేరి నెరవేరాలని అనుకొని ముందుగా పూజ చేసుకోవాలి. మన కోరిక ఏదైతే నెరవేరుతుందో అది నెరవేరినాకల్లా మళ్ళీ తప్పకుండా మళ్ళీ పూజ చేసుకోవాలి. నేను కూడా అలానే అనుకొని ముందు ఒకసారి పూజ చేసుకున్నాను. తర్వాత నేను అనుకున్న కోరిక నెరవేరినాకల్లా మళ్ళీ స్వామివారికి thanks చెప్పుకోవడానికి స్వామికి మళ్ళీ ఏడు శనివారాల వ్రతం పూజ చేసుకున్నాను.
మనకి ఏదన్నా పనిలో ఆటంకం ఉండి అస్సలు పనులు ముందుకు సాగకుంటే, పనులే అవ్వకుంటే, మనకి ఎటువంటి దారి తెలియకపోతే, ఏది అర్థం కాకుంటే, చెప్పేవాళ్ళు ఎవరు లేకుంటే కూడా కొన్ని కొన్నిసార్లు భగవంతుడి మీదనే భారం వేసుకొని ముందుకు వెళ్ళిపోవాలి, అంతే కదండి. నేను కూడా అలానే స్వామివారికి విన్నవించుకున్నాను, నాకేది తోచట్లేదు చెప్పు స్వామి ఇలా అనేసి. కానీ ఆ స్వామి ఎంత మంచివాడంటే మనం ఏది చెప్పినా వింటాడండి. అందుకే మళ్ళీ ఇంకా నేను ఏడు శనివారాలు పూర్తి చేసుకున్నాక స్వామికి ఇలాగా స్వామికి నచ్చిన ప్రసాదాలు నేనే రెడీ చేసుకున్నాను. రెడీ చేసుకొని పూజ చేసుకొని ఫస్ట్ వినాయకయ్యకు పూజ చేసుకున్నాను. ఎందుకంటే ఆయన లేనిది ఏ పూజ మనకి కంప్లీట్ అవ్వదు కదా. ఫస్ట్ వినాయకుడికి పూజ చేసుకొని తాంబూలం ఇచ్చి స్వామి కూడా thanks చెప్పుకున్నాను. అలా ఇంకా తర్వాత స్వామి అమ్మవార్ల విగ్రహం కూడా పెట్టుకొని దీపధూప నైవేద్యాలతో పూజ మొత్తం పూర్తి చేసుకున్నాను. తర్వాత స్వామి ముంగట కూర్చొని ప్రశాంతంగా అంటే ప్రశాంతంగా అంటే కళ్ళకి ఎంతో చల్లగా అనిపించేలాగా స్వామిని దర్శనం చేసుకున్నాను. ఎటువంటి హడావిడి లేదండి, హడావిడి లేకుండా చేసుకున్నాను. స్వామికి అష్టోత్తరకం, పువ్వులతో అష్టోత్తరకం, గోవిందనామాలు, విష్ణు సహస్రనామం అన్నీ చదువుకున్నాను. కొంచెం శ్రావణ మాసంలో, కార్తీక మాసంలో అయితే ఇంకా చాలా బాగా ఉంటుంది. కానీ నాకు టైం కుదరక నేను ఈసారి సమ్మర్లోనే పూజ స్టార్ట్ చేసేసాను. కాబట్టి కొంచెం ఎండలకి ఇబ్బందిగా ఉండే, కానీ స్వామివారి ముంగట కూర్చుంటే మాత్రం అన్నీ మర్చిపోయానండి. నాకు ఈ టూ త్రీ మంత్స్ ఎలా గడిచిపోయిందో అస్సలు గుర్తుకే లేవు. టకా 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 స్వామి ఆశీర్వాదం వల్ల ఎటువంటి ఆటంకాలు లేకుండా పూజ అనేది మంచిగా పూర్తి పూర్తి చేసుకున్నాను. నా అదృష్టం ఏంటో కానీ ఈ ఎనిమిది వారాలలోనే నాకు తిరుపతిలో స్వామివారి దర్శనం కూడా జరిగింది. కళ్యాణం కూడా చేయించుకున్నాను. నేను మన వీడియోలో పెట్టాను కదా తిరుపతి వెళ్ళిన వీడియోస్. అదే అంటారు చూడండి, కొన్ని పనులు అవ్వకుంటే స్వామిని అలానే మనసులో తలుచుకొని పూజలు చేసుకుంటే మనకు తప్పకుండా కోరికలు అనేది నెరవేరుతాయి. ఎటువంటి ఆటంకాలు లేకుండా ఉంటాయి. మనసులో ఎంతో చాలా ఉండే స్వామి కళ్యాణం చేయించుకోవాలని, కానీ ఈ సంవత్సరం అసలు కుదరలేదు. ఇప్పటిదాకా మేము ఎప్పుడు చేయించుకోలేదులేండి, కానీ చేయించుకోవాలని గట్టిగా ఉండే అండి సంకల్పము. అందుకే స్వామి తిరుపతికే పిలిపించుకొని స్వామివారి కళ్యాణం చేయించుకునేలాగా మమ్మల్ని ఆశీర్వదించండి అనిపించింది.
ఇంకా ఇంట్లో మొత్తం ప్రశాంతంగా పూజ చేసుకున్నాకలా సాయంకాలం మా ఇంటి దగ్గర తిరుమల హిల్స్ ఉంటుందండి. చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా చాలా బాగా ఉంటుంది. స్వామివారిని ఎంతసేపు అన్నా కళ్ళారా చూసుకోవచ్చండి ఇక్కడ. నాకు చాలా ఇష్టం. జనాలు కూడా బాగా హడావిడిగా ఉండరు ఇక్కడ, అలా అని చాలా తక్కువ ఉండరు, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. చిన్న కొండపైన ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా సాయంకాలం నేను అక్కడికి వెళ్ళాను. వెళ్ళి స్వామివారికి కూడా కూడా అభిషేకం అర్చన చేయించుకున్నాను. అక్కడనే కూర్చొని మళ్ళీ విష్ణు సహస్రనామాలు చదువుకున్నాను. స్వామివారికి ప్రదక్షిణాలు చేసుకున్నాను. పంతులు గారికి స్వయం పాకం అనేది అందజేశాను. పంతులు గారి ఆశీర్వాదం కూడా తీసుకున్నాను. అక్కడనే దంపతులకి పసుపు కుంకుమ అనేది ఇచ్చి నా పూజ కంప్లీట్ చేసుకున్నానండి. కొన్ని కొన్ని పూజలు మనకి ఎటువంటి హడావిడి లేకుండా ప్రశాంతంగా జరగాలి మనకి అని అనుకుంటే ఇలా కూడా చేయొచ్చండి. ఇంట్లో మనం ఇన్ని వారాలని సంకల్పం తీసుకున్నాం కల్లా, పూజ చేసుకున్నాం కల్లా గుడి దగ్గరికి వెళ్తే మనకు దంపతులన్నా ఆడవాళ్ళన్నా కన్యలన్నా ఎవరికన్నా పసుపు బొట్టించుకోవచ్చు. చాలామంది వస్తుంటారు. ఇలా చేసుకుంటే కూడా మన పూజ పూర్తవుతుంది. పంతులు గారికి కంపల్సరీగా స్వయం పాకం అనేది మనం ఎటువంటి పూజలు చేసుకున్నా తప్పకుండా ఇవ్వాలి. అందులో అన్నీ కూడా ఫ్రెష్గా ఉండాలి. స్వయం పాకానికి కావాల్సిన సామాగ్రి మొత్తం ఉండాలండి. ఇచ్చుకున్నాకల్లా ఇంకా గుళ్ళో గణపతి దర్శనం కూడా చేసుకున్నాను, ఆంజనేయ స్వామి దర్శనం చేసుకున్నాను, వెంకటేశ్వర స్వామి, అలవేలు మంగమ్మ, గోదాదేవి అందరి దర్శనం చేసుకొని అర్చన పూజ చేయించుకొని గుళ్ళోనే ఎంత ప్రశాంతంగా కొద్దిసేపు టైం అనేది గడిపాము. నాకైతే చాలా చాలా మంచిగా అనిపించింది. ఇలా కూడా పూజలు చేసుకోవచ్చండి. పెద్ద హడావిడిగా ఆరంభాలకు పోయి బాధపడే కన్నా సింపుల్గా ఇలా ఇష్టంగా చాలాసేపు భగవంతుని సన్నిధానంలో టైం గడుపుకుంటే చాలా బాగుంటుంది. మనసుకు కూడా ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. పూజలు అనేది మనకు నచ్చే విధంగా, భగవంతుడికి నచ్చే విధంగా, మనం ప్రశాంతంగా ఉండే విధంగా పూజలు చేసుకోవాలండి. ఎప్పుడైనా ఏ పూజలోనైనా ఏ కథలోనైనా ఇదే ఉంటుంది. ఆడంబరాలకు పోయి అప్పులు చేసుకొని బాధపడకండి ఎవరైనా సరే. నేను కూడా అదే పాటిస్తాను కాబట్టి మీకు అదే చెప్తున్నాను. భగవంతునికి నచ్చే విధంగా ఉంటే చాలు పూజలు, మనకు కూడా సంతోషంగా అనిపిస్తుంది. అంతే కదండి.
ఇంకా గుడి దగ్గరనే నేను కూడా ముత్తైదులకు పసుబొట్టు అందించాను. నాకు కూడా స్వామివారు ఆశీర్వదించినట్టుగా అనిపించింది. ఇక్కడ చూడండి, విష్ణు పారాయణం చదువుకుంటే ఎంత బాగా అనిపించిందో. ఈ గుళ్ళో అసలు ఎంత బాగుంటుందో కదా, చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటుంది. ఇక్కడ చెట్లు కూడా ఉంటాయి. ఇంకా చెట్లు అంటే తెలిసిందే కదండి మనకి ఎంత ఇష్టమో. అవి చూసినామంటే ఇంకో ఫోటో సెక్షన్ అవ్వాల్సిందే. మనసు ప్రశాంతంగా ఉంటే ఇలా ఉండాలనిపిస్తుంది. నేను చేసుకున్న పూజ మీకు ఎలా నచ్చింది నచ్చిందా అండి? ఇలా సింపుల్గా కూడా చేసుకోవచ్చని నాకు అనిపించింది. ఇలాంటి వీడియో మీకు ఎవరికైనా షేర్ చేస్తే తప్పకుండా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోలో తప్పకుండా కలుద్దాం.